Hi everyone, welcome back to my channel. So మేము వచ్చేసి ఒపేరా బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం, opera house sorry opera house దగ్గర ఉన్నాం. అండ్ హార్బర్ బ్రిడ్జ్ అంటారు దీన్నే. సో అది హార్బర్ బ్రిడ్జ్ లుక్ చూపిస్తాను. సో అల్టిమేట్ వ్యూ అనమాట. ఇది మామూలు వ్యూ కాదు, వర్త్ వర్మ వర్త్ అంటారు చూడు, వర్త్ అనమాట. నిజంగా అసలు రెండు కళ్ళు కాదు పది కళ్ళు ఇచ్చినా సరిపోవు, ఎందుకంటే అంత వర్త్. ఇట్లా చూస్తుంటే మస్తు అనిపిస్తుంది. ఇప్పుడే వర్షం పడుతుంది ఒక సైడ్, ఒక సైడ్ ఎండ కొడుతుంది. అసలు మామూలు వ్యూ కాదు. ఇది ఒపేరా హౌస్. మెల్లిమెల్లిగా స్టెప్స్ ఎక్కుతున్నాం. సో నాతో పాటు మీరు కూడా ఎక్కండి పదండి. సో ఇక్కడ చూడండి, అందరు ఇక్కడ వచ్చి కూర్చో కూర్చున్నారు. జనరల్లీ అది హార్బర్ బ్రిడ్జ్ అంటారు. ఇది పెద్దది యాక్చువల్లీ. ఇంకొక వీడియో ఉంది, దాంట్లో కూడా నేను ఈ హార్బర్ బ్రిడ్జ్ గురించి చెప్పాను. బట్ ఇక్కడైతే fully complete it's opera house video. Say hi Havisha, ఇది Kitty say hi hi. Okay, so ఇది లోపల వ్యూ అనమాట. సో లోపల చూసారు డైనింగ్ అనేది ఒక సెటప్ అనేది పెట్టారు. నాకు తెలిసి ఫైవ్ స్టార్ రేంజ్లో లోపల ఉంటుందంట. కాకపోతే దీనికి ఎంట్రీ టికెట్ కూడా చాలా ఎక్కువ. లోపల పెద్దగా చూసేది ఏమి ఉండదు, బట్ దీని చుట్టూ ఉంటుంది, అదే సూపర్ అనమాట. ముఖ్యంగా ఫైర్ వర్క్స్ అప్పుడు మాత్రం చాలా స్టన్నింగ్ వ్యూ ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి కెమెరా సెటప్స్ అవి ఇవి ఓ మామూలుగా లేవు. సో ఇక్కడ చాలామంది ఒక్కొక్కరు చేస్తున్నారు. అండ్ ఇది మనకి ఒపేరా హౌస్. ఇది చాలా క్రౌడ్ ఉంది, ఎందుకంటే ఇది యాన్యువల్ హాలిడే సీజన్ కాబట్టి. సో ఇటు సైడ్ నుంచి వ్యూ కూడా ఉంది, ఒకసారి చూపిస్తాను. చాలామంది ఒపేరా హౌస్కి వచ్చేది ఎందుకు అంటే ముఖ్యంగా ఈ ఇక్కడ నుంచి ఫొటోస్, ఆ వ్యూ, హార్బర్ వ్యూ చూడడానికి. అండ్ అట్లనే ఇక్కడ నుంచి మనకి ఆ రివర్ వ్యూ ఏదైతే లేక్ వ్యూ ఉందో అది చాలా బాగుంటుంది అనమాట. సో అందుకే ఇక్కడ చూడండి ఎంత మంచి కూర్చున్నారో. ఒపేరా అంటే ఏదో పెద్దది ఏం కాదు, దీన్ని కమలం అంటారు కదా, లోటస్ లాంటి షేప్లో ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి దీనికి ఇంత ఫేమస్ అయిందనమాట. సో ఇక్కడైతే చాలా ఫేమస్, ఎందుకంటే ముఖ్యంగా చెప్పాలంటే ఫేమస్ ఎందుకు అంటే ఇది ఫైర్ వర్క్స్కి చాలా చాలా స్పెషల్. ఎందుకంటే ఫైర్ వర్క్స్ అనగానే మనకు బాగా గుర్తు కదా. సో న్యూ ఇయర్లో మనకి ఆస్ట్రేలియాలో ఇక్కడ టైం ట్వెల్వ్ అవ్వగానే టక్కుమని చెప్పేసి ఫైర్ వర్క్స్ వేస్తారు కదా. So that's ultimate view. ఎండ అయితే మామూలుగా లేదు. ఇక్కడ చూడండి ఫేస్ కూడా కనబడుతుందో కనబడతలేదు, ఎండ విపరీతంగా ఉంది, అందుకే హ్యాట్ కూడా పెట్టుకున్నాం. సో చూడండి బ్యూటిఫుల్ వ్యూ. వావ్, ఇక్కడ చాలామంది యాక్చువల్లీ తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఇక్కడ కొన్ని స్టెప్స్ ఉన్నాయి కూర్చోవడానికి. అండ్ ఇక్కడ మెల్లిగా అక్కడ వాక్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. అక్కడ ఏవో ఒక ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉంటాయి జనరల్లీ. ఇందాక ఒక వీడియోలో చూపించినట్టు అంటే ఏదో ఒకటి విన్యాసాలు చేస్తుంటారు చూడండి మనకి, అట్లా అనమాట. చూడండి ఇక్కడ హార్బర్ చూడండి ఎంత బాగుందో, వావ్ సూపర్ కదా.
సో అక్కడ షోస్ చేస్తుంటే అక్కడ ఫొటోస్ దిగొచ్చు, లేకపోతే అక్కడ ఏదైనా సెటప్ చేసుకొని అట్లా మామూలుగా ఫ్రెండ్స్ గ్యాదరింగ్ ఎక్కువ హాలిడే స్పెండ్ చేయడానికి ఇక్కడ యూజ్ చేస్తుంటారు అనమాట. సో ఇంకొక పెద్ద షిప్ కూడా ఉంది చూడండి, చాలా పెద్ద షిప్ అది, ఎల్ జీరో టూ అని చెప్పేసి. Okay, so this is about this about the lotus, అదే లోటస్ షేప్లో ఉన్న మన ఒపేరా హౌస్ అనమాట. చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడ వ్యూ చూద్దాము. అబ్బా మామూలు వ్యూ కాదు, చూడండి బ్యాక్ సైడ్. అండ్ ఇక్కడ అందరు ఫొటోస్ దిగడానికి వచ్చేసారు, ఇందాక షిప్ ఏరియా కాబట్టి. సో పైన ఇది ఒక కొమ్మలా ఉంది. యాక్చువల్లీ లోపల చూస్తే మనకి మొత్తం ఒక లైబ్రరీ అండ్ ఒక థియేటర్ ఉంటుందంట. సో ఆ థియేటర్ విజువల్స్ కూడా ఉంటాయి, బట్ లోపల అంత చూడడం అంత వర్త్ అయితే కాదన్నారు చాలామంది. బయట వ్యూ చాలా ఏమంటారు బెటర్ అంట. ఒక ఒపేరా కొమ్మకి ఇంకో ఒపేరా కొమ్మకి మధ్యలో ఎలా ఉంటుంది ప్లేస్. ప్రతి ఒక్కరు ఫొటోస్ ఇంకా తీసుకోవడంలో చాలా బిజీగా ఉన్నారు. కూడా పట్టుకోవచ్చు, ఎందుకంటే ఎండగా ఉంది బాగా. అండ్ అందరి క్యాప్స్. ఇక్కడ వెదర్ కూడా చాలా హైదరాబాద్ వెదర్ లాగానే మరి సన్నీగా కూడా ఉంటుంది ఎక్కువ, అంటే మెల్బర్న్ వెదర్ కాదు ఇది. సో ఇందాక నేను హోటల్ దాన్ని చూపించాను కదా, ఇక్కడ నుంచి లోపల నుంచి మనం అబ్జర్వ్ చేస్తే లోపల we have some doors ఏదో ఓపెన్ ఉండి లోపల ఏదో రెస్టారెంట్ లాగా ఉంది. So this is how it is. లోపల ఇలా ఉంటుంది. Hotel hotel yeah come come Kitty come come this way. So దగ్గర నుంచి చూస్తే మాత్రం ఇలా ఉంటుంది టెక్స్చర్. సో చాలామందికి డౌట్ అది ఎలా ఉంటుంది అని చెప్పేసి, అబ్బా ముట్టుకొని చూస్తే ఒక ఐడియా వస్తుందని చెప్పేసి ఇది ముట్టుకొని చూస్తానమ్మా. ఇది నార్మల్దే, కాకపోతే ఇలా ఉంటుంది అనమాట. సో ఇది దగ్గర నుంచి చూస్తే ఇలా ఉంది, కలర్ షేప్లో పెట్టారు ఇది. సో ఇక్కడ నుంచి ఎంట్రీ అయితే లేదంట. సో అందరూకి పంపించేస్తున్నాడు తను. సో ఎవరైనా ఉంటే ఇక్కడ జస్ట్ ఇక్కడ వరకే వెళ్ళేసి వెళ్ళొచ్చు. అదర్వైజ్ మనం ఏంటంటే లోపల నుంచి వెళ్ళాలంటే టికెట్ తీసుకొని వెళ్ళాలన్నమాట. సైడ్ మాత్రం ఎంట్రీ ఫీ ఉంటుందంట. ఇటు సైడ్ ఎంట్రీ ఫీ లేదు, అటు సైడ్ ఉంది కదా, వాళ్ళు వస్తున్నారు చూడండి ఇంగ్లీష్ అమ్మాయిలు. యా సో ఇక్కడ చూడండి చాలామంది ఫొటోస్ ఇక్కడ అలౌడ్ ఉంది. సో ఎలాగో సేమ్ ప్లేసే కాబట్టి చాలామంది ఇక్కడే తీసేసుకుంటున్నారు ఫొటోస్. ఇది ఎండ్ ఉందన్నమాట. సో అటు నుంచి వెళ్ళిపోవాలి మళ్ళీ. So this is how it is. Opera house ముట్టుకున్నాను అనమాట ఎట్లకేలకి. సో ఇంకొకటి గ్లాస్ ఏదైతే ఉందో ఆ గ్లాస్ అంతా ఇది సో కర్వ్ షేప్ లాగా ఉంది. లోపలంతా డైనింగ్ ఉంది చూడండి, మనకు అబ్జర్వ్ చేస్తే ఇలా కనిపిస్తుంది present. So this is about this the flight just went. And ఇంకోటి వచ్చేసి ఇది స్మోక్ ఫ్రీ సైట్ అనమాట.
So everybody they are taking pictures like this just to show that వాళ్ళు ఇది ముట్టుకున్నా అని చెప్పేసి. We'll also take some pictures. Hi guys, how you?
Hi.
So you amaze to see this tile?
Yes, I just, it's one of the most iconic buildings in the world, and I had no idea that the that it's tile.
Yeah, it's a tile.
It's just incredible.
Yeah, that's it's incredible. Yeah
I can't think of a more iconic building except the Taj Mahal.
yeah exactly, Taj Mahal. Oh, you guys aware of the India Taj Mahal as well. That's so sweet of you guys. Thank you so much. Very nice. So ఒకటి హ్యాపీ ఏమనిపించింది అంటే ఎక్సెప్ట్ తాజ్మహల్ కాకుండా ఇది చూడడానికి చాలా వండర్ అనిపించింది అని చెప్తా. అంటే లైక్ వండర్స్ కదా తాజ్మహల్ అనేది, సో అట్లా చెప్పింది అనమాట. నాకు నిజంగా హ్యాపీ అనిపించింది. అంటే తనకి నేను తెలియదు ఎవరో ఇండియా అయినా ఏందో అని, బట్ she just అది మనకి చెప్పడానికి మనకి ఇండియాలో ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, సో అది వచ్చింది, చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ చూస్తే మనకి సిటీ అంతా కూడా కనిపిస్తుంది, ఎందుకంటే ఇది చాలా హైట్లో ఉంది కాబట్టి. సో ఇక్కడ సన్సెట్ వీడియో చాలా బాగుంటుందంట. సో అందుకని అందరూ సన్సెట్ కోసం వెయిట్ చేస్తుంటారు. కాకపోతే ఇప్పుడు చాలా సన్నీగా ఉంది. ఇక్కడ అందరూ చూస్తే అందరు ప్రతి ఒక్కరు కూడా ఫొటోస్ తీసుకోవడంలో బిజీగా ఉన్నారు presently. So this is about the టైల్తో చేశారంటే చాలా నమ్మశక్యంగా ఉంది అనమాట. ఓకే చూడండి, ఇక్కడ ఇంకొకరిని చూస్తే అందరు చీమల్లాగా కనిపిస్తుంది కదా. మీకు ఇంకొక మంచి చూపిస్తా. అదేంటంటే ఇక్కడ మనకి ఒక చిన్నగా ఇలా వెళ్తున్నట్టు జనాలు కనిపిస్తున్నారు కదా, అక్కడ చిన్న చిన్న చీమల్లా కనిపిస్తారు కదా, వాళ్ళందరూ కూడా మనుషులే. వాళ్ళ ముఖాలు మనం చూడలేము. ఇందులో ట్వంటీ ఎక్స్ జూమ్ చేసా. ఇక్కడ హార్బర్ బ్రిడ్జ్లో ఇది ఒక త్రీ అవర్స్ జర్నీ అంట. ఆ జర్నీతో కూడా చాలా మంది వెళ్ళేటోళ్ళు ఉన్నారనమాట. Okay, that is also one one of the ఏమంటారు గ్రేటెస్ట్ థింగ్. ఇక్కడ నుంచి చూస్తే వచ్చేసి మనకి రెండు కనిపిస్తుంది, ఒక బ్రిడ్జ్ అండ్ ఇక్కడ ఒపేరా. సో ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది, సూపర్ అంటే సూపర్, చాలా బాగుంది. ఇది పైన చూసాం కదా మనం ఇందాక అంతా. సో కింద ఒకటి ఉందన్నమాట, ఇందాక మేము అక్కడ కూర్చున్నాము. సో అదేంటంటే అక్కడ నుంచి మనకి లిఫ్ట్ కానీ లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ ఏరియా అనేది క్లియర్గా ఉంది. అక్కడ టికెట్ అనేది వాళ్ళు చూ అడుగుతారనమాట. సో టికెట్ చూసి వాళ్ళు తీసుకెళ్తారు. Guys, that's all about it. And ఇక్కడ షిప్ కూడా ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఇక్కడ సన్సెట్ వ్యూ అయితే మామూలుగా ఉండదంట. ఆ సన్సెట్ వ్యూ కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను, మార్నింగ్ అండ్ నైట్ది. సో that lighting effects అనేది కూడా ఇంకా బాగా కనబడతాయి అనమాట. సో ముఖ్యంగా ఈవినింగ్ టైంలో ఇంకా బాగుంటుందంట, బట్ మార్నింగ్ టైంలో కూడా ఎట్ the same time చాలా బాగుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఎంత సూపర్ ఉంది. స్టెప్స్ ఉన్నాయి కదా ఇక్కడ నుంచి, సో అటు సైడ్ నుంచి అండ్ బ్యాక్ సైడ్ నుంచి కూడా రావచ్చు. సో గైస్, ఒపేరా హౌస్ నుంచి కొంచెం ఇలా ముందుకు వస్తుంటే మనకు ఒకటి కనిపిస్తుంది. అది ఏందో కాదు, కిడ్స్ కోసం ఒక గార్డెన్ ఉంది ఇక్కడ. సో గార్డెన్లో కొంచెం సేపు కూర్చుందాం అని చెప్పేసి వచ్చేస్తున్నాము. And this is about the ఏమంటారు opera house and వార్స్టింగ్ అండ్ ఓవరాల్ ఇక్కడైతే ఇలా ఉంది ప్రజెంట్ అయితే. ఇక్కడ నుంచి వ్యూ అయితే అదిరిపోయింది వ్యూ. ఇక్కడ నుంచి కూడా చాలా మంది ఫొటోస్ తీసుకుంటూ ఉంటారనమాట. ఓకే, మా బుజ్జి పాపకి ఇప్పుడు ఐస్ క్రీమ్ ఆకలి. Ice cream you want getting? Yeah okay. అబ్బా, ఎన్నో గంటలు అయినట్టుంది, ఇప్పుడే నాతో పాటు ఉంది, అక్కడ ఐస్ క్రీమ్ తీసుకుంటుంది. ఒక పది యుగాలు అయినట్టే చేసింది. So this is about this.
So ఇక్కడ అనమాట వ్యూ ఓవరాల్ది. ఇక్కడ నుంచి కూడా చాలామంది ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. ఇది ఇంకొక side view of opera house. Wow, amazing కదా. ఎన్ని సైడ్ నుంచి చూసినా ఒకటే బిల్డింగ్. బట్ మనం అనుకుంటాం కదా, అదే లైక్ తాజ్మహల్ లాగా ఇలాంటివి పెద్ద పెద్దవి కట్టడాలు చూసినప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఇది కూడా టైల్ అంట, బట్ ఆ స్ట్రక్చర్ ఏదైతే ఉందో ఆ స్ట్రక్చర్ అది చూడండి. టైల్ని కూడా ఒక్కొక్కటిని నీట్గా, నేను ఇందాక చేయబెట్టి కూడా చూపించాను కదా, సో ఒక్కొక్కటిని చాలా నీట్గా పెట్టారు కాబట్టి సో దీనికి ఇంత వాల్యూ ఉంది. ఏదైనా ఎక్కువ టైం అంత ఎఫర్ట్ పెట్టి చేసినప్పుడు వాల్యూ ఉంటుంది కదా. సో అదనమాట కథ. Okay, that's all guys. So hope you like this video. So we're having ice cream. <gasps> Kitty, you took ice cream, that's so nice. Bill ఇక్కడ పెట్టారు కాబట్టి ఇక్కడ చాలా కాస్ట్లీ ఉంటుంది ఫుడ్ ఐటమ్స్ ఏవైనా. చూడ, ఆమె ఐస్ క్రీమ్ కావాలి, ఇంకొక ఫ్లేవర్ ఏడుస్తుంది. ఈవినింగ్ అయితే లైట్స్ ఇవన్నీ కూడా బాగా పెడతారు కాబట్టి ఇంకా బాగా అనిపిస్తుంది. సో అది కూడా చూపిస్తాము పర్టికులర్ వీడియోలో. So that's all for today. ఈ particular opera house morning view అయితే ఇది. And hope you like. For more interesting updates, please do subscribe our channel. That's all. Stay soon. Bye bye. Bye. Say bye, Kitty. Kitty. Kitty is busy in eating. Avish also busy. Okay, bye.